జై శ్రీరామ్ అందరికీ. మనం గత వీడియోలో 14వ అధ్యాయంలోని తూర్పు ద్వారం యొక్క విశిష్టత గురించి వివరంగా తెలుసుకున్నాం. అలాగే మిగతా ద్వారాల యొక్క విశిష్టత గురించి కూడా మనం గత వీడియోలో తెలుసుకున్నాం. ఇక ఈ రోజు మనం గరుడ పురాణంలోని 15వ అధ్యాయంలో విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ 15వ అధ్యాయం పేరేమిటంటే ఆ శ్రీ మహావిష్ణువు గరుడునికి విశ్వాత్ముల జన్మ అలాగే వాటి యొక్క కర్మలను నిరూపించి వాటి గురించి వివరంగా చెప్పడమే ఈ 17వ అధ్యాయం గురించి విషయాలు. భగవానుడిని గరుడు ఇలా అడుగుతున్నాడు. ఓ భగవానుడా, పుణ్యాత్ముడు స్వర్గాది పుణ్యలోకములకు వెళ్ళి అక్కడ దివ్యమైన భోగాలను అనుభవించి తన యొక్క పుణ్యము పూర్తయిన వలన భూలోకమునకు వెళ్ళి పవిత్రమైన వంశాన్న పుట్టి ఆత్మ విచారణ చర్చ చేత మరలా మరలా స్వర్గానికి పోవునని మీరు ఆజ్ఞ ఇచ్చారు కదా. కాబట్టి పుణ్యాత్ముడైన మానవుడు తల్లి కడుపులో పడినప్పటి నుండి ఎలా ఉండునో నాకు తెలియజెప్పమని గరుడు ఆ శ్రీ మహావిష్ణువుని ఎంతో ఆతృతతో కూడిన కంఠముతో అడిగాను. అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుడుతో ఇలా చెప్పాడు. ఓ తార్క్ష, నీవడిగినవటి రహస్యమైనవైనా నేను చెప్పేదను విను. దేనిని తెలుసుకొనుట వలన సర్వజ్ఞత్వము కలుగును, దేనియందు చిదానంద స్వరూపము ధ్యానము చేదురు, అటువంటి పారమార్థికమైన శరీర స్వరూపమును గురించి చెప్పేదను వినుము. పుణ్యాత్ములు శ్రీమంతుల ఇంటిలో ఎలా పుట్టును, వాని తల్లి తండ్రులకు గల నియమములు ఎలాంటివి, వాటిని గురించి చెప్పేదను వినుము. స్త్రీలు రజస్వల అయినప్పుడు మొదటి 4 రోజులు ఎందు వారి ముఖము చూచినతో పాపం కలుగును. మొదటి 4 రోజులు స్త్రీలను పూర్తిగా విడిచిపెట్టి ఉండవలెను. 4వ రోజున స్నానం చేసిన వెంటనే ఆమె పరిశుద్ధురాలగును. 7వ రోజు నుండి పితృకర్మలు చేయుటకు అర్హత కలిగి ఉంటుంది. ఈ 7 రోజుల్లో సంభవించేట గర్భం పాపములతో కూడినది అవుతుంది. 8వ దినమున తరచుగా పుత్రులు పుడతారు. ఎక్కువ శాతం 8వ దినం నుంచే పుత్రులు పుడతారు. సరైన రోజుల్లో పుత్రుడు, బేసి సంఖ్య గల రోజులలో కుమార్తెలు పుడతారు. కాబట్టి మొదటి 7 రోజుల్లో విడిచిపెట్టి తర్వాత సరి సంఖ్య గల రోజులలో ప్రతి కార్యక్రమం చేయవలెను. ఋతుదినాలు అంటే ఋతువులకు సంబంధించిన రోజుల్లో 16 రోజుల్లో సాధారణంగా స్త్రీలకి గర్భంలోని అండము విడుదలవుతుంది. 14వ రోజు గర్భ ఉత్పత్తికి మిక్కిలి శ్రేష్టమైన సమయం. 14వ రాత్రి అండము విడుదలై గర్భం ధరించిన స్త్రీకి పుట్టినటువంటి శిశువు గుణవంతుడై ఐశ్వర్యవంతుడు అవుతాడు. ధార్మిక స్వభావము కలిగి ఉంటాడు. సామాన్యులకు ఆ రాత్రి ఎప్పుడూ లభించదు. ఏదో విధంగా అడ్డం వస్తూనే ఉంటుంది వాళ్ళకి. 5వ రోజు మొదలు స్త్రీలకు మధురమైన భోజనం పెట్టవలెను. కారంతో గాని చేదుతో గాని కూడిన భోజనం వాటికి పెట్టకూడదు. ధాన్యాదులకు ఉత్పత్తి క్షేత్రమును శుభ్రపరిచి బీజము చల్లిచినచో ఏ విధంగా ధాన్యము రెండింతలుగా మూడింతలుగా పండ్లునో అట్లే పుత్ర ఉత్పత్తికి కారణమైన స్త్రీ గర్భక్షేత్రమున మధురమైన భోజనము చే బాగుపరిచి బీజమును ప్రవేశపెడితే ధర్మవంతులైన పుత్రులు పుడతారు. పురుషుడు తాంబూలమును వేసుకొని పువ్వులను ధరించి గంధమును పూసుకుని తెల్లని వస్త్రాలు ధరించి ధర్మబుద్ధితో కూడి ఉండి మంచమెక్కి భార్యతో సంభోగము చేయవలెను. వారి యొక్క రతి సమయంలో ఎటువంటి ఆలోచన కలుగునో అలాంటి శిశువులే వారికి పుడతారు. పూర్తిగా ఇష్టంతో వీర్యమును స్త్రీ గర్భమునందు ప్రవేశించబెడితే వారి యొక్క వీర్య రక్తము సంయోగం వలన పిండము ఉత్పత్తి అవుతుంది. ఆనందం కలిగించే పుత్రుడు స్త్రీ గర్భమునందు పుడతాడు. పుట్టిన తర్వాత ఆ బిడ్డకు పుంసవనము, సీమంతాది కర్మలు చేయవలెను. గ్రహములు ఉచ్చదశ ఉన్న సమయమున పుణ్యాత్ముడైన పుత్రుడు పుట్టి బ్రాహ్మణులకు విశేషంగా దక్షిణ తాంబూలను ఇప్పిస్తాడు. ఆ పుత్రుడు విశేష విద్యా వినయ సంపన్నుడై పితృ యొక్క వంశమును అభివృద్ధి చేయును. మంచివారితో కూడి అన్ని శాస్త్ర విషయములను తెలుసుకొనును. వారి యొక్క యవన సమయంలోనే రూపవతి అయిన భార్యను చేపట్టి దానశీలి అయి ఐశ్వర్యవంతుడు అవుతాడు. పూర్వజన్మ పుణ్యవశమున మంచి చెడులన్నింటినీ గ్రహించి ఆత్మజ్ఞానము కలిగి బ్రహ్మచింతన చేయుచు బ్రహ్మజ్ఞాన సంపన్నుడవుతాడు. భూమధ్యుల గుణములను నీకు చెప్పెదను వినుము. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము ఇవి పంచభూతములు. మానవుని యొక్క శరీరము వీటి వలనే పంచభూతములతో తయారవుతుంది. అంటే పంచభౌతికము ఈ శరీరమని గ్రహించము. చర్మము, ఎముకలు, నాడులు, వెంట్రుకలు, మాంసమని భూమి యొక్క గుణములు 5. ఆకలి, దాహము, ఆలస్యము, నిద్ర, కాంతి అని అగ్ని యొక్క గుణములు 5. కుంచనము, దవనము, లంబనము, ప్రసారము, చేహిష్టము అని వాయు గుణములు. ఘోష, చింత, శూన్యత్వము, మోహచింత అని ఆకాశ గుణములు 5. మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అని పూర్వజన్మ కర్మవాసనలతో కూడి ఉన్న అంతఃకరణము 4 విధములుగా ఉండును. త్వక్, శ్రోత్ర, చక్షు, జిహ్వ, గ్రహణము అనే జ్ఞాన ఇంద్రియములు 5. వాక్, పాణి, పాద, పాయువు, ఉపస్థానాన్ని కర్మేంద్రియములు 5. జ్ఞానేంద్రియములలో చెవి, శరీరము, కళ్ళు, నాలుక, ముక్కు ఐదింటికి క్రమముగా దిక్, వాత, ఆర్క, ప్రచేత, అశ్వినులు కర్మేంద్రియములై వాక్, పాణి, పాద, పాయువు, ఉపస్థానాలకు వాహిని, ఇంద్ర, ఉపేంద్ర, మిత్రులు ఆదిదేవతలుగా చెప్పబడతారు. ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, హస్తి, జిహ్వ, పుష, యశస్విని, అలంబుష, కుహు, శంకిని అని పంచభౌతిక శరీరమున ప్రధానమైనటువంటి 10 నాడులు ఉన్నవి. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యానములనేవి ప్రధాన వాయువులు 5 విధాలుగా ఉంటాయి. నాగ, కూర్మ, కుకర, దేవదత్త, ధనంజయములవి ఉపవాయువులు 5 రకాలు. ప్రాణము హృదయస్థానమునందున, అపానము గుదస్థానమునందున, సమానము నాభిస్థానమున, ఉదానము కంఠస్థానమున ఉంటాయి. వ్యానము శరీరమంతా ఉంటుంది. నాగము వాంతిని, కూర్మము నేత్రోత్మ నేత్రోన్మీలనమును, కృకరమును తుమ్ములను, దేవదత్తము ఆవలింతలను కలుగజేస్తుంది. అంతటా వ్యాపించిన ధనంజయము మానవుడు చనిపోయినను వదలకుండా శరీరమును అంటిపెట్టుకుని ఉండును. జీవులందరూ పుష్టిని ఇచ్చటి తినడి అన్నము, ఆ అన్నము సారమును వ్యానవాయువు నాడులన్నింటినీ ప్రవేశించబడును. అది ఎలా అనగా వాయువు గుదస్థానమునందు ప్రవేశించి తిన్నటువంటి ఆహారమునందలి నీరును అన్నమును విభజించి అగ్నికి తలవైన నీటిని దాని మీద అన్నమును ఉంచి అగ్నికి క్రింద బాగన వ్యానవాయువును ఉండి మెల్లమెల్లగా అగ్నిని రగులు కొలుపును. ఈ విధంగా రగులు కొలిపినటువంటి అగ్నిని అన్నములోని రసమును మలమును రెండుగా విభజించును. అంతలో వ్యానవాయువు ఆ రసమును నవనాడులకు ప్రవేశించబడుతుంది. తర్వాత చెవులు, ముక్కు, కళ్ళు, నాలుక, దంతాలు, బొడ్డు, గోళ్ళు, గుదస్థానము, గుహ్యము, రహస్యంగా ఉండేటి రెండు రంధ్రములు, శిరము, శరీరము, రోమాలు అనబడు 12 మార్గముల ద్వారా అగ్ని చేత విడగొట్టబడినట్టు వంటి మలము శరీరం నుండి బయటకు వచ్చును. ఆ విధంగా వాయువుల అన్నీయు ఆత్మ సత్తా బలవంతములుగా పొంది సూర్యకాంతి చేత ప్రకాశించడి మానవుల వలె తమ తమ పనులందు ఆసక్తి కల వారవుతారు. గరుత్మంత, మానవుడి యొక్క శరీరము వ్యవహారిక మరియు పరమార్థక మరియు రెండు విధాలుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ముందుగా వ్యవహారిక లక్ష్యములను చెప్పేదను వినుము. 3,50,00,000 రోమములు, 7 లక్షల కేశములు, 20 గోళ్ళు, 32 దంతములు, 1000 పలములు గల మాంసములు, 100 సేర్లు రక్తము, 10 పలముల మెదడు, 70 పలముల చర్మము, 12 పలముల మజ్జయును, 3 పలముల ప్రాణాధారమైన రక్తము, 20 మశమూల వీర్యము, 10 మశమూల శోణితం, 360 మశమూల ఎముకలు, స్థూలమైన సూక్ష్మమైన నాడులు కోటి సంఖ్య కలవై ఉండును. 50 పలమూల పిత్తము, 25 పలమూల శేషము వ్యవహారిక శరీరము ఉండునది. మూత్రము ఎప్పటికీ పుట్టును కాబట్టి దానిని పరిమాణము కనుగొనలేము. ఇక పరమార్థిక శరీరము గురించి చెప్పేదను వినుము. 14 లోకాలు, పర్వతములు, ద్వీపములు, సముద్రములు, సూర్యుడు మొదలగు నవగ్రహములు, మూలాధారమునుండి 6 చక్రములు, బ్రహ్మాండమునందరి సమస్త గుణములు ఈ పిండమున ఉన్నవి. వాటి గుణములు నీకు చెప్పేది వాటిని భావించి వల్ల జంతువు విరాట్ రూపమును పొందును. కాళ్ళ క్రింద తల, కాళ్ళపైన వితల, ఉరువులందు సుతల, చట్ట క్రింద మహాతల, చట్టములలో తలాతలం, రహస్య ప్రదేశమునందు రసాతలం, నడుమ దగ్గర పాతాళం ఉన్నవి. ఈ విధంగా సప్త పాతాళ లోకములు ఉన్నవి. బొడ్డు మధ్య భాగానంద భువర్లోకం, పొట్టలో భువర్లోకం, హృదయమునందు స్వర్ణలోకం, కంఠమునందు మహర్లోకం, ముఖమునందు జనలోకం, నుదురులో తపోలోకం, బ్రహ్మరంధ్రమునందు సత్యలోకము ఉన్నవి. ఈ విధంగా 14 లోకములు మానవ శరీరం నందు కలవు. హృత్మీటకములు పద్మము వంటి హృదయమునందు అంతర్గతముగా త్రికోణము పైన మేరు పర్వతము, అందకోణమునందు మందార పర్వతము, దక్షిణ కోణముందు కైలాస పర్వతమును, ఎడమ కోణమునందు హిమాలయ పర్వతమును, అలాగే ఊర్ధ్వరేఖపై నిషాద పర్వతమును, దక్షిణ రేఖపై గంధమాదన పర్వతమును, వామరేఖ యందు రమణ పర్వతమును ఉన్నవి. ఎముకల యందు జంబుద్వీపము, మధ్యమూలముల యందు శకద్వీపము, మాంసాన అందున కుషాద్వీపము, సిరలపై క్రౌంచద్వీపము, చర్మమునందు శల్మలీ ద్వీపము, రోమములందు పక్షద్వీపము, గోళ్ళ యందు పుష్కర ద్వీపము. 7 విధములైనటి ద్వీపములు శరీరమందే ఉన్నవి. మరియు మూత్రమునందు ఉప్పు నీటి సముద్రము, పాలయందు క్షీరసాగరమును, శ్లేషమునందు సురసముద్రము, మధ్యయందు నేతి సముద్రము, రసమున రసాసముద్రము, రక్తమునందు పెరుగు సముద్రము, లంబికా ప్రదేశమునందు తీయనీటి సముద్రము. 7 విధములైన సముద్రములు కూడా ఈ శరీరందనందునే ఉన్నవి. ఓ గరుడన, నాద చక్రమునందు సూర్యుడు, బిందు చక్రమునందున చంద్రుడు, కనులలో కుజుడు, హృదయమునందున బుధుడు, విష్ణు స్థానమునందు అనగా నాభి అంతర్గత మణిపూర చక్రమునందు గురుడు, శుల్కమునందు శుక్రుడు, బొడ్డు ప్రదేశమునందున శని, ముఖాన రాహువు, హృదయం నుంచి కంఠము వరకు వాయుస్థానమునందు కేతువు. 9 గ్రహాలు కూడినవి కూడా శరీరంలోనే ఉన్నవి. ఈ విధంగా మానవ శరీరం విరాట్ రూపమై ప్రకాశించుచూ ఉన్నది. తర్వాత యథాక్రమంగా షట్చక్ర చింతనము అజాపక్రమము చేయవలెను. అజాపక్రమము అనగా మునీశ్వరులకు మోక్షమునిచ్చటి గాయత్రి మంత్రము. దానిని సంకల్పించినంత మాత్రము చేతనే మానవుడు సమస్త పాపముల నుంచి విముక్తుడవును. ఇక ఈ రోజుకి ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం గాయత్రి మంత్రం గురించి, గాయత్రి మంత్రం యొక్క క్రమం గురించి మనం మాట్లాడుకుందాం. ఇంతవరకు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందులో మీకు నచ్చిన విషయం కానీ నచ్చని విషయం కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై శ్రీరామ్ అందరికీ.